దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నగర్ సర్వేనెంబర్58Phase2 వాసులకి పేరు పేరున అమ్మలకు, అక్కలకు, అమ్మలకు, నా కుటుంబ సభ్యులందరికీ నా కుటుంబం లాగా అందరినీ కూడా భావిస్తా. నాకు ఓటు వేసిన వారికి, అలాగే మన ఫేజ్ 2 మనం కష్టపడి సాధించుకున్నాం. ఈ ఫేజ్ 2 విషయంలో ఎలక్షన్లు కావాలని ఒకరోజు మనం అందరం కూడా నిర్ణయించుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. దీనికి సహకరించిన వారికి, అలాగే ముఖ్యంగా గౌరవనీయులు పూజ్యులు పెద్దలు కూడా నాగరాజన్న గారు కావచ్చు, అలాగే పెద్దలు అలీ అన్న గారు కావచ్చు, అలాగే మన కమిటీ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి రక్షణ పోలీసు వాళ్లకు, అలాగే కాలనీ వాసులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎలక్షన్ కమిటీకి, అలాగే ఎవరెవరైతే ఈ ఎలక్షన్ల కోసం నిజంగానే ఇది ఒక కత్తి మీద సాగులాగానే ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క ఓటు కూడా చాలా ఇంపార్టెంట్. మాకెంత టెన్షన్ ఉందో మాకంటే ఎక్కువ టెన్షన్ కూడా వాళ్ళకు ఉంటుంది. ఏది ఏమైనా కూడా నేను మొదటి నుంచి చెప్తూ ఉన్నా, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నగర్ సర్వేనెంబర్58Phase2 బంగారు భవిష్యత్తు కోసం, మన కాలనీ అభివృద్ధి కోసం, మన కాలనీలో ఇంకా రోడ్డు సమస్యలు ఉన్నాయి, నీటి సమస్యలు ఉన్నాయి, లైట్లు రావడం లేదు, స్లాబులు రావాల్సి ఉంది, దోమల సమస్యలు ఉన్నాయి. వీటన్నింటి కోసం తప్పకుండా మీ మాట తప్పకుండా ఈ సందర్భంగా చెప్తున్నా, ఖచ్చితంగా పోరాటం చేస్తా, ఎంత దూరమైనా పెడతా. మీరందరూ నా సొంత కుటుంబం ఉందో లేదో తెలియదు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, మన ఫేజ్ 2 ఉన్న వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులే. నా సొంత అక్క చెల్లెలకు కూడా నేను ఆ విధంగా చేస్తున్నా చేయను. ప్రతి సంవత్సరం కూడా బతుకమ్మ పండుగ అప్పుడు నా అక్క చెల్లెలకు, నా అక్కకి ఎట్లా చేస్తానో ఇక్కడ ఆడుకునే వాళ్ళందరూ కూడా అదే విధంగా చూస్తా. అందరూ కూడా ఇప్పటిదాకా ఎట్లా ఉన్నానో ఇప్పటికంటే ఇంకా మంచిగా ఉంటా మీ అందరితోటి. ఎలాంటి భేదాలు లేవు, మనం అందరం ఒకటే. ఏది ఏమైనా ఈ రోజు ఫేజ్ 2 సాధించుకున్నాము. ఫేజ్ 2లో విజయవంతంగా ఎలక్షన్ నిర్వహించుకున్నాము. విజయవంతంగా ఒక్క ఓటు కూడా చెడిపోకుండా, అంటే ఏ ఓటు కూడా క్యాన్సిల్ కాకుండా మన వాళ్ళు అంత మంచిగా ఒక చదువుకున్న కాలనీలో, పెద్ద పెద్ద కాలనీలో కూడా కొన్ని ఓట్లు చెల్లకుండా పోతాయి. ప్రతి ఓటు కూడా అన్ని కరెక్ట్గా వేసి ఇంత మంచిగా ఎలక్షన్లు ప్రశాంతంగా నిర్వహించుకున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి పోలీసు వాళ్ళు కూడా చెప్పారు, ఇది మాస్ కాలనీ, స్లమ్ కాలనీ అయినా కూడా అభివృద్ధి చెందిన బస్తీలకు తగ్గకుండా మంచిగా నిర్వహించుకున్నాము. ఇదే విధంగా ముందు ముందుగా కలిసికట్టుగా ఉండి మన కాలనీ, మన బస్తీ అభివృద్ధి కోసం పాటుపడదాం. తప్పకుండా మీకంటే ఒక అడుగు ముందుగా నేను ఈ రోజు మొదటి రోజు నుంచి మొదలుకొని ఈ రోజు దాకా ఉన్నాను. ఇక నుంచి కూడా ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటా. ఎప్పుడైనా మీరు నాకు కాల్ చేయొచ్చు, చెప్తే తప్పకుండా ఉంటా. ఇంతకు ముందు చెప్పినట్టుగానే ప్రతిరోజు ఉదయం 7 నుంచి 8 వరకు న్యూస్ పేపర్లు ఇక్కడ వేయడం జరుగుతుంది. ప్రతిరోజు 7 నుంచి 8 వరకు మన బస్తీ సమస్యల మీద ఇక్కడ ఒక రిజిస్టర్ పెట్టడం జరుగుతుంది. ఎక్కడ లైట్ రాకున్నా, ఎక్కడ నీళ్లు రాకున్నా, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ప్రతినిత్యం మీరు 7 నుంచి 8 వరకు ఇక్కడికి వచ్చి చెప్పొచ్చు. దాని మీద ప్రతి నెల మొదటి ఆదివారం మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో ఆ సమస్యల మీద ఇక్కడ ఉన్న బాడీ నిర్ణయించుకుంటాము. ఆ బాడీ మీటింగ్ జరుగుతుంది. ఆ సమస్యలు ఎంతవరకు వచ్చినాయి, ఖచ్చితంగా మనం ఏ విధంగానైతే పోరాడి ఫేజ్ 2 సాధించుకున్నామో అభివృద్ధిలో కూడా ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా వాళ్ళకంటే మనం 2 అడుగులు అభివృద్ధి చెందామని సందర్భాన్ని తెలియజేస్తూ అతి త్వరలో ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఆ గణేష్ని, ఇక్కడ నేను గణేషుని నమ్ముతా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. కాబట్టి ఆ భగవంతుని ఆశీర్వాదంతో అతి త్వరలో మనకి ఇళ్ల పట్టాలు వచ్చేసి మనం అందరం స్లాబులు వేసుకుంటే, ఇక్కడ మొదటగా అందరూ చిన్న పిల్లలతో వచ్చిండ్రు. ఇప్పుడు ఆ పిల్లలు పెళ్లిళ్ళ స్థాయికి వచ్చింది కాబట్టి వాళ్ళకు కూడా స్లాబ్లు వేసుకుంటే ఒక ఫ్లోలో ఉండే అవకాశం దొరుకుతుంది. దాన్ని కూడా తొందరగా మనందరం కూడా మన కృషితోటి సాధించుకుందామని తెలియజేస్తూ పేరు పేరున ప్రతి ఒక్కరికి, అమ్మలకు, అక్కలకు, అన్నా తమ్ములకు, ప్రతి ఒక్కరికి సహకరించిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నమస్కారం. నాకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి, అలాగే ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు.
దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నగర్ ఫేజ్ 2 బస్తీవాసులమైనటువంటి మనందరం కూడా ఎలక్షన్ నిర్వహించుకోవడం జరిగింది. అంటే ఒక పండగ వాతావరణం లాగా కనిపిస్తుంటే అందరి ముఖాలలో నవ్వులు ఉండాలి. అందరు మీరు ఎట్లున్నారంటే అక్క ఓడిపోయింది అక్క అట్లా ఎందుకు మనం ఒక పండగ వాతావరణంలో అందరం సంతోషంగా ఉండాలి మనం. ఎందుకంటే ఈ వాతావరణం, ఎలక్షన్ వాతావరణం అంటే ఏముంటుందంటే మన భవిష్యత్తు, మన పిల్లలు ఎంత ఇష్టపడి మనం పెంచుకుంటామో మన కాలనీ కూడా అభివృద్ధిలో ప్రతి ఒక్కరము, అంటే ఒక ప్రెసిడెంట్, ఒక సెక్రటరీ, ఒక నాయకుడు, ఒక లీడరు అయ్యుండి మాత్రమే ఏదైనా చేయగలుగుతాడంటే మనమందరం అంటే బస్తీలో ఉన్న ప్రతి ఒక్కరము సహకరిస్తేనే మన అభివృద్ధి మాత్రము ముందుకెళ్తుందని మనందరము గుండెల్లో నింపుకొని మన కాలనీ గురించి మనం ఏం సేవ చేస్తున్నాము, మన గురించి కాలనీ, మన గురించి అధ్యక్షులు, కార్యదర్శులు, ఒక కమిటీ మనకేమిస్తుంది అనేది కాకుండా మనం కాలనీ గురించి ఏం ఉపయోగపడుతుందని ముందుగా మనం ఆలోచన చేస్తే చాలా బాగుంటుందని నా యొక్క అభిప్రాయము. కాబట్టి దీన్ని కూడా మనం గమనంలో ఉంచుకోవాలి. ఎవరు గెలుపు ఓటమిలైనటువంటివి ఏవైతున్నాయో ఇవి సహజము.
ఎంత పరిస్థితి వచ్చినా అని ఒకరోజు విజయం ఉంటుంది, ఒకరోజు ఓటమి ఉంటుంది. ఓటమిని గెలుపుని మనం ఎలా తీసుకోవాలంటే రెండుని కూడా స్పోర్టివ్గా అంటే సమయస్ఫూర్తిగా మనము రెండింటిని స్వీకరించాలి. అంటే ఓడిపోయాం కాబట్టి ఏదో జరిగిపోయింది, ఏదో మోసం జరిగిపోయింది, నేనేమైపోయినానని అలాంటి పరిస్థితి మాత్రము మన మనసుల్లో నుండి దూరం తీస్తే అది నిజమైన మనసులో అనిపించుకుంటామని నేను గాఢంగా నమ్ముతాను. ఎందుకంటే చిన్న పిల్లలు ఎవరైతున్నారో చిన్న ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఎగ్జామ్ గురించి ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకుంటున్నారు. ఆ పిల్లలకు మనం తల్లిదండ్రులుగా మనము ఆ పిల్లలకు గట్టి నమ్మకం ఇవ్వాలి. కొంతమంది నాయకులైనటువంటి వాళ్ళు కూడా చిన్న కొంచెం ఎలక్షన్ జరిగిపోతే మూడాఫ్ అయిపోయి నెలల తరబడి ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు తెచ్చుకుంటారు మనసులో. అది ఉండొద్దు. ఎందుకంటే ఎవరమైనా ఒకరు గెలుస్తాము, ఒకరు ఓడిపోతాం. కాబట్టి ఈ దిశగా మీరు అందరూ కూడా ఆలోచించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా అంటే ఇంత సమయం కూడా మీరు కేటాయించి మీరు అమూల్యమైన ఓటు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే మన కాలనీలో నిజంగా పెద్ద పెద్ద కాలనీలు ఏవైతున్నాయో సహారాల అలాంటి దాంట్లో కూడా నేను చూశాను, ఎంతో మంది అన్వాల్యూడ్ ఓట్లు చాలా మంది వేస్తారు. నిజంగా వీళ్ళు వేస్తారా లేదా, అసలు పోలింగ్ చేయనీకి రాదా అనుకున్నాను. కానీ ఒకటి గొప్ప ఘనకార్యం ఏంటంటే ఒక్క ఓటు కూడా ఫెయిల్ కాలేదు. మీరందరూ మనం చేసుకున్నటువంటి కార్యక్రమం, ఈ కార్యక్రమము చాలా గొప్పది. చాలా అందరూ సంతోషంగా, ఈ సంతోషంగా అందరూ పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మొట్టమొదటగా ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ల ఫలితం ఎప్పుడా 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 అని ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ ఎలక్షన్ గురించి ఎలక్షన్ ఎలక్షనే అని చూస్తున్నాం. ఎందుకంటే మేము కౌంట్ చేస్తుంటే కూడా మాకు కూడా లోపల భయము, బుగులు, ఎన్ని సమస్యలు, ఎవరు ఏమంటారు అని మా బుగులు మాకుంటది.
మైకి అన్న, మైకి అండి.
దీని సంబంధించి ఏంటంటే టోటల్ గా ఏమున్నాయంటే మనకు అయినటువంటి ఇంకా ఫలితాలు ఎక్కువసేపు ముందుకు తీసుకుపోవాలంటే ముందు ముందు చాలా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనకు మొత్తము 185 ఓట్లు పోలైనాయి. మొత్తము 216, 200 మొత్తము మనం సర్వే చేస్తే 216, ఆల్మోస్ట్ 216, 2017, 16 ఆల్మోస్ట్ ఒకటి అటు ఇటు కొంచెం అటు ఇటు తీసేయడం జరిగింది. సర్వేలో అయింది. మొత్తం మనకు పోలైన ఓట్లు 185 ఓట్లు, 185 ఓట్లు మనకు పోలైంది. అంటే ఆల్మోస్ట్ మనము 80% ఓటింగ్లో 80% మనం పోలైనట్లు మన కాలనీలో. ఇంకా భవిష్యత్తులో కూడా 100% అందరం వేసేటటువంటి పరిస్థితి మనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా ఈ ఓట్లు ఎవరెవరికి అంటే ఎవరైతే ఉన్నారో విజయం ఎవరైతే అంటే ఎవరికి ఎక్కువ ఓట్లు, విజయం అంటే ఎవరికి ఎక్కువ ఓట్లు వచ్చింది మీ ముందు ప్రకటించబోతున్నాను.
గెలుపు ఓటమి.
మీరందరూ మనం ఆ పండుగలో అంటే ఆ నాయకునితో పాటు మనం పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మీ ముందున్నటువంటి ముగ్గురు నాయకులు ఉన్నారు. నాగరాజు గారు, ఆ తర్వాత మహమ్మద్ మహబూబ్ అలీ గారు, ఆ తర్వాత మూడో నంబర్గా D SATTAIAH గారు. అంటే వీళ్ళు ముగ్గురు మన అభ్యర్థులు, మీకు అందరికి తెలిసిన విషయమే. ముందుగా ఎవరంటే ఇప్పుడు మీ ముందుకు మేము D SATTAIAH గారు అంటే 83 ఓట్లతో తను మీ ఇద్దరి కంటే ఓట గెలుపొందడం జరిగింది. ఇంకా రెండో ప్లేస్లో పెద్దలు, ఈ కాలనీకి నిజంగా చాలా పాత వ్యక్తి, చాలా అంటే చాలా తనకు కొంచెం చదువు కొంచెం తక్కువగా ఉన్నా కానీ కాలనీ గురించి ఎంతో కష్టపడ్డాడు. తన శ్రమ చాలా చెందాడు. అంటే అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ తనకు మాత్రము ఈ కాలనీ గౌరవపదంగా వేసిన ఓట్లు చాలా ఎక్కువ, చాలా బాగా వేశారు. 75 ఓట్లతో సన్మానించారు.
10 లోపే, 10 లోపే అన్నాం.
మహబూబ్ అలీ అభ్యర్థి గారికి, మిత్రులకు తను కూడా చాలా అంటే అన్ని రకాలుగా కలిసిమెలిసి ఒక ఊర్లంగా మెలేటువంటి వ్యక్తి అని చెప్పి అనుకోవచ్చు మనము. కాబట్టి తను కూడా ఈ మన బస్తీ వారు 27 ఓట్లతో తనను అభినందించాలి. ఇది మిత్రులారా, ఈరోజు రిజల్ట్ సంబంధించింది ఇది. కాబట్టి ఈ విషయంలో మీరందరూ మనము ఇది మళ్ళీ ఒకసారి మీకు ఈ ఓట్ల యొక్క విషయం తెలపాలంటే మొత్తము కాలనీలో 216 సర్వే చేయడము, స్టిక్కర్ చేయడము మన పిల్లలందరూ వేశారు. మనకు మాత్రం పోలైన ఓట్లు 185 ఓట్లు పోలైనాయి. అందులో మొదటి స్థానంలో అంటే 83 ఓట్లు D SATTAIAH గారికి వచ్చినవి. ఆ తర్వాత రెండో స్థానంలో కుంచాల నాగరాజు గారికి 75 ఓట్లు. ఈ తర్వాత మూడో స్థానంలో మహబూబ్ అలీ గారికి 27 ఓట్లు రావడం జరిగింది. ఇది ఎలక్షన్కి సంబంధించిన ఫలితాలు మిత్రులారా. కాబట్టి ఈ ఇంతవరకు ఏదైతే జరిగిన కార్యక్రమాల్లో మనం చేసేటటువంటి కార్యక్రమాలు అందరూ అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో, తర్వాత ఇక్కడ ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఇవన్నిటికి సంబంధించిన స్టిక్కర్లు వేసిండ్రు. తర్వాత చాలా కష్టపడ్డారు, ఇల్లు పోయి అన్ని రకాల చాలా ప్రయత్నాలు చేశారు. వాళ్ళందరికీ కూడా ఈ కమిటీ తరఫున మరి మా యొక్క అభినందనాలు తెలియజేస్తున్నాము మా ఈసీ కమిటీ తరఫున.
మేము నలుగురం ఈసీ కమిటీలము ఎవరమైతే ఉన్నామో చాలా మటుకు ఒకరికొకరి తోడు అంటే వాతోడు ఓతోడుగా మా యొక్క పనులల్లో మేము చాకచక్యంగా చాలా మటుకు మేమందరము కలిసిమెలిసి ఈ విధి నిర్వహణలో మేము పాల్గొన్నాము. చాలా చక్కగా చేసినామని మేము భావిస్తున్నాము. మా మిత్రులు కూడా మాకు చాలా చక్కగా సహకరించారు. ఇందులో ఉన్నటువంటి బస్తీ పెద్దలు ఎవరైతే ఉన్నారో మహిళా సంఘం నాయకురాలుగా కవిత గారు కూడా ఈ బస్తీ గురించి ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావడము, తన ప్రయత్నంగా తను కూడా చాలా చక్కగా వచ్చి అన్ని విషయాల మాత్రము సహకారం అందించడం జరిగింది. తర్వాత యాదయ్య గారు ఎవరైతే ఉన్నారో యాదయ్య గారు కూడా ఈ బస్తీ తను కూడా పెద్ద కాబట్టి ముందు నుంచున్నారు కాబట్టి తను కూడా అంటే కొంచెం గట్టిగా మాట్లాడతాడు, చాలా కల్మషం లేనట్ల కాబట్టి మనలో ఒకరు గట్టిగా మాట్లాడతాము, ఒకటి మెల్లగా మాట్లాడతాం కాబట్టి దాన్ని కూడా మన అందరం కూడా స్వాగతిస్తూ మనమందరం కలిసి ఉండాలని, మనందరము ఆ దిశలో ఉండాలని నేను అనుకుంటున్నాను. ఇక మిగతాది ఇక విషయాలు అన్ని విషయాలకు వస్తే ఇది ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ప్రతి దాంట్లో పాల్గొని ఈ ఎలక్షన్కి విజయవంతం చేసినటువంటి వారందరికీ పేరు పేరు తరపున మా ఈసీ కమిటీ తరపున మరి ఒక్కసారి అభినందనాలు మీకు తెలియజేస్తున్నాను. ఇక చివరగా మనకు ఫోన్ చేసిన ఎంబడే ఎవరైతే వచ్చారో దీనికి సంబంధించింది ఎలక్షన్ సంబంధించింది ఇది మిత్రులారా. ఇంకా పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి ఈ అంటే ఈ చివరిగా మళ్ళీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు కొంతమంది కాబట్టి ముందుగా ఎవరు కవిత గారు ఒకటి ఉన్నారు కాబట్టి పోలీస్.
పెద్ద మనిషి.